Hi friends, J J Electronics and Home Appliances, Bethamcherla. మన ఎలక్ట్రానిక్స్ లో మీ అందరి కోసం మంచి ఎక్స్చేంజ్ ఆఫర్ తోటి ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చానండి. అదేంటంటే butterfly కంపెనీకి సంబంధించిన one point eight litre double bowl rice cooker అండి. మూడు కలర్స్ తోటి ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. ఫుల్ స్టాక్ వచ్చేసింది. దీని ప్రైస్ విషయానికి వస్తే ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి ప్రైస్ ఉంటుందండి. మీ దగ్గర మీ ఇంట్లో పాతది పనికిరాని ఏ కుక్కర్ ఉన్నా కానీ తీసుకొని రండి. ఫిఫ్టీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే butterfly కంపెనీకి సంబంధించిన one point eight litre double bowl rice cooker ని తీసుకెళ్ళండి. కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే కొత్త రైస్ కుక్కర్ ని తీసుకెళ్ళండి. మీ దగ్గర పాతది లేకపోయినా పర్వాలేదండి. కాంబో ఆఫర్ అండి. కాంబో ఆఫర్ వచ్చేసి డామెన్ కంపెనీకి సంబంధించిన ఫోర్ సెట్ గిఫ్ట్ సెట్ అండి. దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి పదహారు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంటుందండి. రైస్ కుక్కర్ తో పాటు ఫోర్ సెట్ గిఫ్ట్ సెట్, ఈ రెండు కాంబో ఆఫర్ కింద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ రెండు కలిపి ఇచ్చేస్తున్నామండి. దీనితో పాటు ఈ రోజు, రేపు, ఎల్లుండి, అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజులు పర్చేజ్ చేసిన వాళ్ళకు లక్కీ కూపన్ కూడా ఇస్తామండి. పదహైదో తారీఖు, ఈ నెల పదహైదో తారీఖు లక్కీ డిప్ ద్వారా పది మంది అదృష్టవంతులు వస్తారండి. ఆ పది మంది అదృష్టవంతుల్లో మీరు కూడా ఉండొచ్చు. కాబట్టి త్వరపడండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఒకసారి చూడండి, స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. ఓకే, తెలుసు కదండి మన address, J J Electronics and Home Appliances, Old Bus Stand, Bethamcherla. Okay, thank you.